మధ్యాహ్నం ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్, సాయంత్రం కల్లా ఉపాధ్యాయురాలి సస్పెండ్. వివరాల్లోకి వెళ్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలోని గీతానగర్ ప్రభుత్వ పాఠశాలను రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆకస్మికంగా శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు రికార్డులను సైతం పరిశీలించారు పాఠశాలలో. ఈ నేపథ్యంలో అధికారికంగా అనుమతి లేకుండా విధులకు గైర్హాజరైన ఉపాధ్యాయురాలు సుధారాణి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ టీచర్ను సస్పెండ్ చేస్తున్నట్లు సాయంత్రం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఓ ప్రకటన ఉత్తర్వులు జారీ చేశారు. మధ్యాహ్నం తనిఖీలు, సాయంత్రం ఉపాధ్యాయురాలి సస్పెన్షన్ వేటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా విద్యార్థులను పలు అంశాలను అడిగి తెలుసుకున్నారు. విద్యా బోధనతో పాటు మధ్యాహ్న భోజన పనితీరును సైతం అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మ్యాథ్స్లో పలు మెలకువలు కూడా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా బోర్డుపై చేసిన దృశ్యాలు మనకు విజువల్లో చూసుకోవచ్చు. అయితే కలెక్టర్ సస్పెన్షన్ వేటు గైర్హాజరైనందుక లేక విద్యార్థులకు మ్యాథ్స్లో మెలకువలు లేనందుక అనే చర్చ సైతం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఊపందుకుందనే చెప్పుకోవాలి. అయితే ఏదేమైనప్పటికీ కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీలు చేయడం ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.